ఫ్రెండ్స్, అక్రమ మద్యం కేసులో జగన్ కి బిగ్ షాక్. ఈ విషయాన్ని తెలుసుకునే ముందు వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అనేది మనం చాలామందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఇవాళ అసెంబ్లీలో మద్యం పాలసీస్పై శ్వేతపత్రం విడుదల చేసిన విషయం తెలిసిందే. అయితే ఈ సందర్భంలో సీఎం చంద్రబాబు ఓ కీలక ప్రకటన చేశారు. రాష్ట్రంలో మద్యం అక్రమాలపై సిఐడి విచారణకు ఆదేశిస్తున్నామని సభాముఖంగా ప్రకటించారు. లోతైన విచారణ తర్వాత అవసరం అయితే ఈ అంశాన్ని ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్కి సిఫారసు చేస్తామని వెల్లడించారు చంద్రబాబు. అయితే గత ప్రభుత్వ హయాంలో తీవ్ర స్థాయిలో మద్యం అక్రమాలు చోటు చేసుకున్నాయి. అయితే ప్రభుత్వానికి కోట్లాది రూపాయలు నష్టం వాటిల్లిందని శ్వేతపత్రం విడుదల సందర్భంగా సీఎం చంద్రబాబు స్పష్టం చేశారు. మద్యం విక్రయాలలో అక్రమ సంపాదనపై వైసీపీ నేతల జేబులోకి వెళ్ళిందని ఆరోపించారు. వీటన్నిటినీ బయటికి లాగేందుకు సిఐడి విచారణకు ఆదేశిస్తున్నామని వివరించారు. అయితే తప్పు చేసిన వాళ్ళను కఠినంగా శిక్షిస్తేనే మళ్ళీ తప్పు జరగక ఉంటుందని వెల్లడించారు. ఫ్రెండ్స్, చూశారు కదా, లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదే గంట బెల్ ఆన్లో పెట్టుకోండి. నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఇప్పటి వరకు చూసిన ప్రతి ఒక్కరు కూడా thank for watching friends.